కాంగ్రెస్ వాళ్ళు చెప్పే వార్తలు ఏవి నమ్మకండి, అవన్నీ అబద్ధం. ఇది నేను ఇక్కడ దాకా అవుతుంది నేను అనుకోను. దీని మీద ఇంకా చాలా చాలా ముందు ముందు చాలా కథలు పడతారు, చాలా చాలా స్టోరీలు చెప్తారు, కానీ ఏవి నమ్మకండి.
అన్నా.
ఏమైనా ఉంటే మెయిన్ మీడియాలో వస్తది, నాలాంటి ఛానల్లో వస్తది, ఎక్కువ దగ్గర నిజం బయటపడుతుంది.
మెయిన్ మీడియాలో వస్తుంది, మెయిన్ మీడియాలో వస్తుంది, నాలాంటి ఛానల్లో వస్తుంది, టీ న్యూస్లో వస్తుంది, ఇంట్లో వస్తుంది అని చెప్పు.
కాంగ్రెస్ సోషల్ మీడియా
నువ్వే పెద్ద బడబాజీ కాదు, నువ్వు చెప్పేదే పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలే. దానికి పెట్టి మసి ఊసి రాగుతా ఉంటాడు. ఓరి బాబో, ఈయన నిజమైన సుతపుసం అనుకుంటున్నావు నువ్వు.
ఈ సోషల్ మీడియాలో ఇట్లాంటి లత్కోర్ పోస్టులు చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. ముందు సస్పెక్ట్ షీట్, తర్వాత రౌడీ షీట్.
అది ఫస్ట్ నీ మీదనే ఓపెన్ కావాలి, ఇది ఫస్ట్ నీ మీదనే ఓపెన్ అవుతుంది.
ఇది సోషల్ మీడియాలో.
అట్లయితే లత్కోర్ మాటలు మాట్లాడే, అబద్ధాలు మాట్లాడే లత్కోరి నువ్వు కాబట్టి నీ మీద చేయాలి ఫస్ట్. ఆ రౌడీ షీట్ ఏదైనా ఓపెన్ చేయాల్సి వస్తే ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో నీ మీదనే చేయాలి. ఇప్పుడు కానీ అప్పుడు కానీ నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావే కానీ మేము కేసీఆర్ పీక్ స్థాయిలో ఉన్నప్పుడే మాట్లాడినాం. బొచ్చు ఉంటుందిగా, ఇట ఊసిపోయింది కొంచెం, నీది మొత్తం పోయింది, నీ తాను ఏం లేదు. నువ్వు ఉన్న కాడికి ఇంటికెళ్ళి రోజు వీక్కున్నా నువ్వు వీకేది ఏమి ఉండదు. అంతవరకు వస్తే నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడేది మాట్లాడుకుంటేనే మళ్ళీ అయితే ఇంకా మీ ప్రభుత్వం వస్తుంది, మీ ప్రభుత్వం చేస్తే నువ్వు ఏమైనా చేస్తావు అనుకుంటున్నావా? ఇట్లా నీ బెదిరింపు ఏంది, నీ కత్తి ఏంది, నాకు ఏం అర్థమైతలేదు. నీ వల్ల ఒక నేను చెప్తున్నా, నువ్వు ఒల్రి ఒల్రి నీ నెత్తి మీద ఉన్న 2-3 ఎంటికలు ఊసిపోతాయి తప్ప నువ్వేం పీకలేవు. నీ వల్ల ఏం కాదు. ఇక టైం పాస్కు తమాషాకు చూస్తున్నారు. నువ్వు వ్యూస్ చూసినంత వ్యూస్ చూసి డబ్బులు మురిసిపోకు, నీ వల్ల ఏంది కాదు. అంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళకన్నా మునగడవా నువ్వు?